అందరికీ నమస్కారం. రైతుబంధు కోసం ఎదురు చూస్తున్న వారి కోసమే ఈ వీడియో కాబట్టి మీరందరూ ఈ వీడియోని క్లుప్తంగా చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది అయోమయంలో ఆందోళన ఉన్నారు. మాకు మూడు ఎకరాల పట్టా కలిగి కూడా ఇప్పటి వరకు రైతుబంధు రాలేదు అని చెప్పి కామెంట్ సెక్షన్లో చేస్తున్నారు. అసలు ఈరోజు రైతుబంధు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుంది, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు రావచ్చు, అలాగే ఎక్కువ పట్టా కలిగిన వారికి ఎప్పుడు రావచ్చు, ఏ జిల్లాల వారికి ఏ విధంగా రావచ్చు అనే పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు ఈ ఒక్క వీడియోలోనే చాలా క్లుప్తంగా అందించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి క్లారిటీగా తెలుసుకోండి. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతుబంధు డబ్బులు రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఒకవేళ మీకు ఈరోజు సాయంత్రం కల్లా వచ్చి ఉంటే మాత్రం మళ్ళీ ఈ వీడియోలోకి వచ్చి రైతుబంధు వచ్చిందని కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఎంతమందికి రైతుబంధు వచ్చింది, రాలేదు, మీకు వచ్చి ఉంటే ఎస్ అని చెప్పి, రాకపోతే నో అని చెప్పి కూడా కింద కామెంట్ సెక్షన్లో సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. అండ్ నిన్న తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా మూడు పాయింట్ ముప్పై కుంటల వరకు రైతుబంధు పడ్డట్లు సమాచారం అయితే ఉందన్నమాట. సో మొన్నటి వరకు కేవలం మూడు ఎకరాల కిందికి ఉన్న వారికి, అంటే రెండు ఎకరాల నుండి మూడు ఎకరాల మధ్యలో ఉన్న వారికి మాత్రమే రైతుబంధు పడ్డది. కానీ నిన్న తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎకరాల ప్లస్లో, అంటే మూడు నుండి నాలుగు ఎకరాల మధ్యలో ఉన్న రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులని జమ చేసింది. సో ఆ నిన్న డబ్బులు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా సమాచారాన్ని తెలియజేయండి. రైతుబంధు డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే ఏ విధంగా విడుదల చేస్తుంది? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతుబంధు విషయంలో మార్పులు చేసింది. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఉన్న విధంగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చింది. ఈ మార్పులు ఏంటివి అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొన్న జరిగిన ఏదైతే మంత్రి మండలి క్యాబినెట్ భేటీ ఉన్నదో, ఈ భేటీలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులతో పాటు అన్ని సంక్షేమ శాఖలతో డిస్కస్ చేసిన తర్వాత రైతుబంధు విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలు ఏంటివంటే, గతంలోనే మనం చర్చించుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో ప్రజాధనాన్ని విచ్చలవిడిగా వృధాగా ఖర్చు చేశారని. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు యాసంగి సీజన్లో ఇస్తున్న రైతు బంధుకి సంబంధించి సమీక్షా సమావేశాలలో కొన్ని నిజ నిజాలు, అంటే ప్రజాధనం ఏ విధంగా వృధా అవుతుందనే నిజాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. దీంట్లో భాగంగానే ఏడు శాతం మంది పట్టా కలిగిన రైతులకి ఈ యాసంగి సీజన్లో రైతుబంధు రావట్లేదు. అంటే గత ప్రభుత్వంలో వంద శాతం రైతుబంధు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏడు శాతం మందికి కట్ చేసింది. ఈ ఏడు శాతం మంది ఎవరు అనేది మాట్లాడుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా పన్ను చెల్లించేవారు ఉన్నారనమాట. ఫస్ట్ పాయింట్ పన్ను చెల్లించేవారు. రెండోది ఎవరంటే మాత్రం ప్రముఖులు, ఎక్కువ ఆస్తులు కలిగిన వారు. అలాగే మూడోది ఎవరంటే మాత్రం గుట్టలు కలిగి ఉండి రైతుబంధు లబ్ధి పొందుతున్నవారు. అలాగే వెంచర్లు కావచ్చు, రహదారులు కావచ్చు, ఈ విధంగా పనికిరాని వ్యవసాయ భూములకి సంబంధించి వాటిపై ఎవరైతే రైతు బంధులు పొందుతున్నారో వాళ్ళ వరకు ఈ ఏడు శాతంలో ఉన్నారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రచారాత్మకంగా సమాచారాన్ని మాత్రమే ఇచ్చింది. ఒక జీవో కానీ ఒక పర్టికులర్ ప్రకటన ద్వారా మాత్రం ఇవ్వలేదు. కానీ ఏడు శాతం మంది రైతులకి ఇప్పుడు యాసంగి సీజన్లో రైతు బంధు ఇవ్వబోమని చెప్పింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక తొంభై మూడు శాతం మంది విషయానికి వచ్చేసినట్లయితే తొంభై మూడు శాతం మంది రైతులకు సంబంధించిన నిధులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పటివరకు కేవలం ఎనభై నాలుగు శాతం మంది రైతులకి పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు ఇచ్చామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ ఎనభై నాలుగు శాతం మంది రైతులు ఎవరు అంటే మాత్రం మూడు నుండి నాలుగు ఎకరాల కిందికి ఉన్నవారు. అంటే నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, ఒక ఎకరం, ఐదు కుంటలు, ఒక కుంట ఈ పట్టా కలిగిన వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఎనభై నాలుగు శాతం మందికి పూర్తి చేశాం. ఇక మిగిలిన తొంభై మూడు శాతం మందికి సంబంధించిన రైతు బంధును రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా విడుదల చేస్తుందని చెప్పేసి మనకి దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతు బంధు నగదు మరోసారి ప్రభుత్వం విడుదల చేసినట్లు తెలుస్తుంది. ఇవాళ మధ్యాహ్నం నుంచి రైతుల ఖాతాలో నేరుగా రైతు బంధు స్కీమ్ డబ్బులు పడుతున్నాయి. సో మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇవాళ మధ్యాహ్నం నుండి అంటే నిన్న మార్చి పదిహేనో తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు పడుతున్నాయి. నిన్న ఆల్రెడీ మీకు సమాచారం అందించాను. చాలామంది పూర్తి స్థాయిలో సమాచారాన్ని తెలుసుకోకుండా కామన్ సెక్షన్లలో సమాచారం అంటే చేస్తున్నారనమాట. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డబ్బులు అనేవి కుంటల వారీగా ఐదు మొన్న గత గతంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ పన్నెండో తారీఖు నుండి రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ పన్నెండో తారీఖు నుండి ప్రతిరోజు ఐదు కుంటల చొప్పున దాదాపుగా జనవరి నెల వరకు కూడా ఒక ఎకరం వరకే పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఫిబ్రవరి పన్నెండో తారీఖు కనుక చూసుకున్నట్లయితే కేవలం మూడు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులను మూడు ఎకరాల కింది స్థాయి రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసింది ఫిబ్రవరి పన్నెండో తారీఖు. సో ఇది మార్చి నెల నడుస్తుంది. ఈ మార్చి నెలలో ఎవరికి ఇచ్చిందంటే మాత్రం ఇక ఈ మార్చి నెల ఈ పదిహేనో తారీఖు నుండి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు పడుతున్నట్లుగా చాలామంది కామెంట్ సెక్షన్లో సమాచారం ఇస్తున్నారు. నిన్న మార్చి పదిహేనో తారీఖు నాడు మూడు నుండి నాలుగు ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి మాత్రమే డబ్బులు పడ్డాయి. అయితే ఈ మూడు నుండి నాలుగు ఎకరాల మధ్యలో కూడా కొన్ని జిల్లాలలో నిష్పత్తి ఆధారంగా రైతు బంధు డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఒకానొక జిల్లాలో నల్గొండ ఉమ్మడి జిల్లా విషయానికి వచ్చేసినట్లయితే ఒక మూడు ఎకరాలకి సంబంధించిన వారు తక్కువగా ఉండొచ్చు. సో వీళ్ళకి పూర్తి స్థాయిగా డబ్బులు రావచ్చు. ఇంకొక జిల్లా రంగారెడ్డి విషయానికి వచ్చేసినట్లయితే నాలుగు ఎకరాల వారికి ఉన్న వారికి కనుక చూసుకున్నట్లయితే వారికి కొద్దిగా తక్కువ శాతంలో పర్సంటేజ్ డబ్బులు పడడానికి ఆస్కారం ఉంది. సో ఈ విధంగా రైతు బంధు డబ్బులు అనేవి నిష్పత్తి ఆధారంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఉన్నతాధికారులు కూడా దీనిపైన ఈ విధానంతో పర్సెంట్ ఆధారంగా వస్తున్నారు అనేది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే దీంతో పలువురు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే నగదు ఖాతాలలో పడ్డట్లుగా సమాచారం అయితే ఉంది. రాష్ట్రంలోని తొంభై మూడు శాతానికి పైగా రైతులకి రైతు బంధు ఇస్తామని ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే విడతల వారీగా రైతు బంధు నగదు విడుదల చేస్తున్నట్లుగా సమాచారం ఉంది అని చెప్పేసి దిశ న్యూస్ పేపర్లో ఆర్టికల్ చూసుకోవచ్చు. సో మనకి కూడా కాస్త ఇన్ఫర్మేషన్ తీసుకొని నిన్న ఈవినింగ్ నేను వీడియో చేశాను. ఇది మనకు వచ్చింది ఎప్పుడు, ఈ రోజు అప్డేట్. కానీ నిన్ననే మీకు రైతు బంధు డబ్బులు జమ అవుతున్నాయని చెప్పాను. ఎట్లా చెప్పాను, చాలామంది మనకి కామెంట్ సెక్షన్లో అన్న నాకు ఈరోజు డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్ చేస్తే ఇదే సమాచారాన్ని నేను మీతో పంచుకున్నాను. సో చాలామంది డబ్బులు రావట్లేదు అన్న, పన్నే పర్లేదు ఎందుకు చెప్తున్నారని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి మీకు ఒక స్పష్టత వచ్చిందని అనుకుంటున్నాను. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సీలింగ్ ప్రాసెస్ని ప్రవేశపెడతామని చెప్పిందో దాన్ని ఈ యాసంగి సీజన్లోనే ఏడు శాతం మంది రైతులకి ఇవ్వట్లేదని చెప్పేసి చెప్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రాబోయే ఖరీఫ్ సీజన్ నుండి అంటే వానాకాలం నుండి ఇంకొక అంశాన్ని కూడా తీసుకురాబోతుంది. అదేంటి అంటే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలి అని ఆలోచిస్తుంది. కొంతమంది మూడు ఎకరాల వరకు అంటున్నారు, కానీ ఖచ్చితంగా ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వచ్చు. దీన్ని రైతు బంధుని ఇప్పుడు మనకి రైతు భరోసాగా చేస్తున్నారు. ఓకేనా, భరోసాగా చేస్తున్నారనే అంశాన్ని మర్చిపోవద్దు. సో తెలంగాణ రాష్ట్రంలో రాబోయే వానాకాలం నుండి వచ్చేది మనకి రైతు భరోసా డబ్బులు. సో ఆ రైతు భరోసా డబ్బులు ఎంత అంటే మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్క కారుకి రాబోతున్నాయి. ఏటా పదిహేను వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది అనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు కేసీఆర్ ప్రభుత్వం అందించింది ఐదు వేల రూపాయలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నుండి అందించబోతుంది ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో మళ్ళీ కౌలు రైతులు కూడా ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో కాబట్టి దీనిపైన ఇప్పటివరకు జీవో రాలేదు. ఇది అసెంబ్లీ ఎన్నికల సారీ లోక్సభ ఎన్నికల అనంతరం వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు విషయానికి సంబంధించిన తొంభై మూడు శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినట్టు తెలుస్తుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న రీసెంట్గా ఒక ప్రకటన విడుదల చేశారో మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో అందరి ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని, హండ్రెడ్ పర్సెంట్ మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు వారి యొక్క ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా ఈ సందర్భంగా మీకు తెలియజేయదలుచుకున్నాను. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఈ క్లుప్త సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లలో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. చాలామందికి తెలియక ఆందోళన ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే రైతు బంధుపై ఇంకా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈరోజు సాయంత్రం కల్లా మీకు పడి ఉంటే మాత్రం మళ్ళీ ఇదే వీడియోని చూసి వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి మీ తోటి మిత్రులకు కూడా సహాయపడండి. ధన్యవాదాలు.